Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. మనమైతే ఉన్నామండి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్. మన గుంటూరులోనే అతి పెద్ద హోల్సేల్ షాప్, మీ అందరికీ తెలుసండి. డ్రెస్ మెటీరియల్స్ తక్కువ ప్రైజెస్ నుంచి రిసెప్షన్స్ వరకు ఎక్కువ రేటు మీకు కావాలి అంటే హోల్సేల్గా మీకు ఈ షాప్ అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కిందంతా కూడా మనకి రిటైల్ కౌంటర్ ఉంటుంది, పైనంతా కూడా మీరు బల్క్గా సెట్ల వైజ్ హోల్సేల్గా షాపుల వాళ్ళకి కలెక్షన్ అనేది మీకు ప్రొడక్షన్ అనేది ఇస్తారనమాట. కంప్లీట్ డైరెక్ట్ మనకు వచ్చరికి మిల్లు రేటు అండ్ ఫ్యాక్టరీ రేట్లో వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. నైటీస్, నైట్ డ్రెస్సెస్ కూడా అందుబాటులో ఉంటాయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చాలా డీటెయిల్స్ అయితే వీడియోలో ఉంటాయి. హాయ్ అండి.
ఓకే, నమస్తే అండి కస్టమర్లందరూ నమస్కారం అండి. మన ఛానల్ అండి శోభా గారు అంటే చాలా ఛానల్ అందరూ నోటెడ్ అయింది. కస్టమర్లందరికీ మన ఓల్డ్ కస్టమర్లు అందరూ అడుగుతున్నారు ఛానల్ చూడాలని చెప్పి యూట్యూబ్లో అడుగుతున్నారు. ఆమె ఈసారి ఇన్వైట్ చేసాం. ఆ పదిహేను రోజులు ఫోన్ చేసి ఈ రోజు ఇన్వైట్ చేశాను.
అమ్మో
ఆ ఖాళీ లేదా బిజీ బిజీ అంటుంది. కస్టమర్లు అందరూ అడుగుతున్నారు ఆ ఛానల్ కోసం.
అయ్యో.
ఇప్పుడు మూడు పండుగలు ఉన్నాయండి. ఫస్ట్ క్రిస్మస్, జనవరి సంక్రాంతి అండి. సంక్రాంతి అంటే మనం ఇంటికాడ మనకి బాగా రైతులు కానీ అందరూ సంతోషంగా చేసుకునే పండుగ. మన ఫెస్టివల్ దగ్గర సంక్రాంతి నెంబర్ వన్ ఫెస్టివల్.
అవును, రైతులకి బాగా దగ్గరైన పండుగ సంక్రాంతి పండుగ.
చాలా అందరూ బట్టలు కొనుక్కుంటారండి, చేతంత వరకు కొనుక్కుంటారు. ఏ చిన్న కస్టమర్ ఏదో ఒక డ్రెస్ అని కొనుక్కుంటారండి.
అవును, కంపల్సరిగా.
ఈ రోజు డ్రెస్ మెటీరియల్ మంది షాప్ పేరు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ అండి. షాప్ పేరులోనే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ అండి.
అసలు గుంటూరులోనే డ్రెస్ మెటీరియల్స్ అంటే వన్ అండ్ ఓన్లీ షాపు మన రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్ అనమాట. షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అయితే ఉంటుందండి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్. మరి ఈరోజు మనకి మన డ్రెస్ మెటీరియల్స్ నుంచి ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
ఈరోజు డ్రెస్ మెటీరియల్ కొత్తగా వస్తుందండి. మలాయ్ సిల్క్ అని ఒకటి వస్తుంది, మల్ కాటన్ అని కొత్తగా వస్తుందండి. మల్ సిల్క్ అని షైనింగ్ క్వాలిటీ వస్తుంది కొత్తగా, ఇంకా మంచి నాణ్యం క్వాలిటీ. జనానికి ఇంకా ఇప్పుడు తెలియదు, ఇప్పుడు ఇప్పుడు మూవ్ అవుతుంది మార్కెట్లో. నెక్స్ట్ త్రీ పీస్ ఒకటి అండి.
Okay.
Three piece M L X double X L tops మన దగ్గర అన్నీ ఉంటాయండి. అంటే మేము ఈరోజు వీడియో ఫస్ట్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నాం అండి. ఫస్ట్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నామండి, తర్వాత త్రీ పీస్ చూపిస్తామండి. హోల్సేల్ కొనుక్కో చాలా బెనిఫిట్ ఉంటుంది మా దగ్గర.
సో హోల్సేల్గా అండ్ వ్యాపారం చేసే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అండ్ కంప్లీట్గా బిజినెస్ పర్పస్ అండి. ఎందుకంటే మనకి రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ అనేది కంప్లీట్గా హోల్సేల్ షాపు, అంటే రిటైల్ ఇవ్వమని లేదు. అండ్ కౌంటర్ కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉంటే కింద మీకు రిటైల్ కౌంటర్ అనేది ఇస్తూ ఉంటారు.
కింద ఇస్తాం.
కానీ వీడియోలో చెప్పే ప్రైస్ అయితే కాదు, మనకి వచ్చేసరికి లిటిల్ ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి, ఇది ఏంటంటే మా తాతగారి పేరండి. మా షాపు ఫస్ట్ చెప్తున్నాండి.
ఆహా, ఓకే.
ఈయన మా తాతగారండి, ఆయన పేరు పెట్టుకున్నాడు.
ఓ నమస్తే తాతగారు.
ఇరవై సంవత్సరాలు అయిందండి గుంటూరు పెట్టి. డిస్టిక్ లోనే ఫస్ట్ మాదే డ్రెస్ మెటీరియల్ షాప్ అండి.
ఓకే అండి.
డిస్టిక్ లోనే గుంటూరు జిల్లాలో ఫస్ట్ డ్రెస్ మెటీరియల్ మాదే. ఇప్పుడు కూడా ప్రజెంట్ మోడల్స్ అని మేము చేస్తున్నాం. మేము ఏంటంటే ఉన్నది మాట్లాడతాం, క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. కొంతమంది వీడియోలో ఆఫర్లు ఆఫర్ చెప్తారు, అక్కడ ఉండదు ఉండదు సరుకు ఉండదు, ఐటమ్స్ ఉండవు, క్వాలిటీ ఉండదు. ఊరికి ఆఫర్ చెప్పారు, జనాభా ఆటో వేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తారు. తర్వాత వచ్చి ఏంటంటే నేను అక్కడ తక్కువ పెట్టి అంటారు, ఏముండదు.
ఏముండదు, చూపించేది ఒకటి ఉంటుంది, మనం వెళ్ళి చూస్తే ఇంకొకటి ఉంటుంది అనమాట.
మంచి క్వాలిటీ కావాలంటే చాలా తేడా ఉంటుంది. మన దగ్గర పర్ఫెక్ట్ ఉంటుంది. ఇరవై సంవత్సరాలు పర్ఫెక్ట్ అండి.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
రంగన్న అంటే తాతగారి పేరు పెట్టుకోండి.
తాతగారి పేరు.
దానికోసం విశేషంగా మనకి క్రిస్మస్ కి వైట్ డ్రెస్సులు తెచ్చామండి. ఫుల్ సేల్ ఉన్నాయండి. తర్వాత టాప్స్ అన్ని ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. అమ్ముకున్న వాళ్ళకి బెనిఫిట్ బెనిఫిట్ ఉందండి. కింద మనకి కౌంటర్ ఉందండి, పైన బండిల్స్ ఇస్తామండి.
ఓకే, సో డ్రెస్ మెటీరియల్స్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఇప్పుడు వీడియో మెటీరియల్ చూపిస్తామండి.
ఎంత గట్టిగా అప్పటి రోజుల్లో మీరు హార్డ్ హార్డ్ వర్క్ చేశారో తాతగారు, ఇప్పుడు ఇంత బ్లెస్ చేశారు మీ వాళ్ళందరినీ.
కొత్త స్టాక్
అండ్ ఫస్ట్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూద్దామండి. ఎందుకంటే మనకి లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు మనకి డ్రెస్ మెటీరియల్స్ ఫుల్ స్టాక్ అయితే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ లో మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. లేట్ వద్దు, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము అన్నమాట. మీకు ఫెస్టివల్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీకు లైన్ బై లైన్ ఎంత పడుతుంది రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తాము. స్టార్టింగ్ ప్రైజెస్ మన దగ్గర ఎంత పడతాయండి?
స్టార్టింగ్ రెండు డెబ్బై ఐదు అండి, టూ సెవెంటీ ఫైవ్ అండి. ఇప్పుడు స్టాక్ వచ్చి బండిల్స్ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతే కొత్త.
అవి ఏంటంటే బండిల్స్ ఎవరైనా తీసుకుంటారు. అవి రెండు డెబ్బై ఐదు స్టార్టింగ్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, పర్ల మీడియం. ఇది మల్ కాటన్ అండి, దాంట్లో హెవీ క్వాలిటీ అండి.
సో ప్రెసెంట్ అయితే మల్ కాటన్ బాగా హైలైట్ ఉంది కాబట్టి మనం ఏంటంటే ప్రెసెంట్ ఫెస్టివల్ కి సీజన్ కి సంబంధించిన కలెక్షన్ అయితే షేర్ చేద్దాము.
ఇది బాగుందండి, హైలైట్ వచ్చింది.
అండ్ టూ సెవెంటీ ఫైవ్ అవన్నీ ఉంటాయండి, రెగ్యులర్ గా ఉంటాయి అనమాట. ప్రతి కలెక్షన్ లో మనం ఏదైతే డిజైన్ చూస్తున్నామో వాటిలో కలర్స్ ఉంటాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి, ఇదిగోండి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ చూపించడానికి కూడా వీడియో చాలా టైము, సీజన్ టైం కదండి.
ఇలా కలర్స్ అయితే
ఇదిగోండి మల్ కాటన్, ప్యూర్ కాటన్ అండి.
ఇది మనకి మల్కాటన్ లో మల్కా కాటన్ దుపట్టానే వస్తుందా?
ప్యూర్ కాటన్ అండి. Pant madam two thirty cutting వస్తుంది.
ఇది ఇంకో టూ థర్టీ కటింగ్ వస్తుంది.
అందరు వచ్చి ప్యాంట్ వచ్చి one eighty two hundred two వచ్చేది, వన్ టూ థర్టీ వస్తుంది మన దగ్గర.
ఇది ఇది బాటమ్, ఇది దుపట్టానా?
దీంట్లో ముప్పై డిజైన్స్ ఉన్నాయండి మేడం. దుప్పటండి, ప్యూర్ కాటన్.
దుపట్టా. దీనిలో కలర్స్
ఇదిగోండి కలర్స్ చాలా ఉన్నాయండి దీంట్లో.
ఇదా colours?
Single colour yellow, ఇదిగోండి యాష్ స్పెషల్ అండి.
Okay, yellow special అనమాట. ఓకే, ఇది ఓపెన్ చేసామండి.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. ఈ డిజైన్ ఓపెన్ చేసాం కదా, ఈ డిజైన్ లో నాలుగు రంగులు అనమాట ఇవి. దుపట్టా కూడా చూసాం కదా. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ లో ఓపెన్ చేద్దాము. ఇదేమో ఎల్లో స్పెషల్ అనమాట. ఈ డిజైన్ ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేయండి. ఇది బాటమ్ వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది. ఇది కూడా కాటన్ దుపట్టానే వస్తుంది అనమాట. కాటన్ దుపట్టా వస్తుంది.
దీంట్లో ముప్పై డిజైన్స్ ఉన్నాయండి, ముప్పై డిజైన్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్.
అది
ఓకే, ఇప్పుడు మనం కుట్టించుకుంటే టూ ఎక్స్ఎల్ వరకు అవుతాయా అండి?
టూ త్రీ ఎక్స్ఎల్ కస్టమర్ సరిపోతుంది, ఇబ్బంది లేదు.
టూ త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోతాయి.
అది ఇవన్నీ స్టార్టింగ్ వచ్చి ఐదు వందల కాంచి ఆరు వందల యాభై సేల్ చేసుకున్న వాళ్ళకి అంటే డిజైన్ బట్టి రేట్ ఉంటుంది.
ఇవి ఎంత పడతాయి రేటు?
ఇప్పుడు ఇది అనుకోండి, ఇదే డిజైన్ వర్క్ వచ్చింది ఒక రేట్ ఉంటుంది, వర్క్ లేదు ఒక రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ ఐదు యాభై నుంచి ఆరు యాభై అండి. తక్కువ అయితే రెండు డెబ్బై ఐదు అండి, అది తక్కువలో.
ఓకే, మీకు ఏదైనా కావాలి అంటే మీరు అడిగితే కూడా మీకైతే చెప్తారనమాట.
ఇదిగోండి ఇప్పుడు కొత్త మల్కాటన్ వచ్చింది డిజిటల్ ఇప్పుడు.
అండ్ లేదు అంటే కూడా మీరు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. విజిట్ చేయండి, ఫస్ట్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే number of designs and collection అయితే మీరైతే చూడొచ్చు. అక్కడ ఒక ఐస్ క్రీమ్ చార్ట్ ఉందండి, ఆ డిజైన్ కింద డిజైన్.
ఇవన్నీ ఇవన్నీ మీడియం అండి, కాటన్. ఇదిగోండి
ఓకే,
షాప్కి వస్తే చాలా రకాలు చూపిస్తామండి. అది మన కాంటాక్ట్ నెంబర్ ఉంది.
ఇది కూడా ఒకటి కవర్ తీరా, ఒకటి కవర్ తీస్తే బాటమ్ దుపట్టా ఎలా వచ్చింది ఏంటనేది చూపిద్దాము.
ఈ డిజైన్లో నాలుగు రంగులు, ఏదైనా ఫోర్ కలర్స్ అనమాట.
క్వాలిటీ నెంబర్ వన్ అండి.
క్వాలిటీ అసలు ఇంకా నెంబర్ వన్ క్వాలిటీ అండి. చూడండి ఇలా నెంబర్ వన్ టూ థర్టీ మనకి బాటమ్ కటింగ్ వస్తుంది కంప్లీట్.
టూ థర్టీ ప్యాంట్ అండి, బాటం ఫుల్ వాషబుల్ చేసుకోవచ్చండి.
ఇది దుపట్టా. వీటిలో కలర్స్ ఆ డిజైన్ అది.
దుప్పటా అవును,
సో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, కంప్లీట్ ముప్పై డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ముప్పై డిజైన్స్ ఉన్నాయండి.
చూడండి ఎంత బాగుందో, కూల్గా ఉంది చార్ట్ అయితే.
Pure cotton. ఇప్పుడు Stitching కూడా బాగా చేస్తున్నారు, టైలరింగ్స్ కూడా బాగా చేస్తున్నారు.
Pure cotton.
రేటు కూడా తగ్గారండి టైలర్స్ కూడా, కస్టమర్ తగ్గిపోతున్నారని చెప్పి.
ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి టాప్ ఇలా వస్తుంది, ఇది బాటమ్, ఇది మనకి దుపట్టా అనమాట.
అవును,
చూస్తున్నారు కదా. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ ఇలా వర్క్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కూడా నాలుగు రంగులు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. సో ఇవన్నీ మల్కాటన్లో ముప్పై దాకా ఉన్నాయండి డిజైన్స్.
అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ అది ఇందాక చెప్తే మల్ కాటన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ దానిలోకి అయితే వెళ్ళిపోదాం మనము.
ఇప్పుడు మల్ సిల్క్ అండి, ఇది కొత్తగా వస్తుంది.
మల్ సిల్క్.
మల్ సిల్క్ ఇదండి, మల్ సిల్క్ అని కొత్తగా వస్తుందండి. ఇంకా మార్కెట్లో ఎయిటీ పర్సెంట్ కస్టమర్ తెలియదు, ఇప్పుడే రిలీజ్ అయిందండి.
ఇది ఒకసారి చూపిద్దామండి.
ఈ మన క్రిస్మస్కి వచ్చిందండి, సంక్రాంతి పండుగలకు వచ్చిందండి మల్ సిల్క్ అని.
ఇది నేను ఒకసారి చూపిస్తా. మొత్తం నెక్ అంతా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ అనేది సేమ్ వస్తుంది అనమాట, సేమ్ బాటమ్ వస్తుంది.
దుప్పడ
ఇది దీని దుపట్టా ఇదండి, దుపట్టా
ఇదండి దుప్పడ. ఈ దుప్పడ కూడా కట్ వర్క్ దుప్పడ అండి. ఇదండి దుప్పడ, పెద్ద దుప్పడాలు కట్ వర్క్ అండి.
పెద్ద దుపట్టా, కట్ వర్క్ దుపట్టా వస్తుంది అనమాట. మనకి ఏంటంటే కుట్టించుకుంటే చాలా ఎక్కువ లైఫ్ అయితే ఉంటుంది.
ఇవన్నీ థౌజండ్ రూపీస్ పైన ఉంటాయండి. స్టార్టింగ్ నైన్ కాడ నుంచి థౌజండ్ పైన అండి. అసలు గుడ్డ మెత్తగా ఉంటుంది క్వాలిటీ మనకి చాలా.
థౌజండ్ పైన ఉంటాయి. అసలు చాలా బాగుంది, అసలు ఎంత స్మూత్గా ఉందో చూడండి.
డ్రెస్ వంద గ్రాముల వెయిట్ కూడా ఉండదండి, వంద హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి.
హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ కూడా ఉండదు అనమాట. వీటిలో కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వస్తాయి మనకి.
డార్క్ కూడా లైట్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి కొత్త కలర్స్ కూడా ఉన్నాయి.
లైట్ కూడా ఉంది ఒకవేళ.
ఇదిగోండి
ఓకే,
మన దుప్పటా కూడా డిజిటల్ దుప్పటా ఉన్నాయి. ఇందాక మేడం ఇందాక కట్ వర్క్ చూపించాం, ఇప్పుడు డిజిటల్ దుప్పటాలు ఉన్నాయి.
డిజిటల్ దుపట్టా, డిజిటల్ దుపట్టా చూడండి ఇలా అనమాట. బాటమ్ అనేది మనకి
ఈ దుప్పటా కూడా అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి మార్కెట్లో. మీకు డ్రెస్ ఏమో వెయ్యి రూపాయల పైన వస్తాయండి, థౌజండ్ పైన అబో.
సూపర్. వీటిలో కలర్స్ ఉన్నాయా? వీటిలో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ మీకు డిజైన్స్ వారీగా నేనైతే చూపిస్తున్నాను. రేట్లు అలా మల్ సిల్క్, మల్ సిల్క్
మల్ సిల్క్, దీని పేరు మల్ సిల్క్. ఇంకా అందరికి ఇప్పుడు వచ్చింది, కొత్తగా వచ్చింది మార్కెట్లో.
కొత్త కొత్తవి అనమాట ఇవన్నీ కూడా. వీటిల్లో కలర్స్ చూసారు కదా. ఇప్పుడు మనకి ఇది లైట్ కలర్ చార్టా,
ఇక ఐస్ క్రీమ్ కలర్స్ అండి.
ఐస్ క్రీమ్ కలర్స్.
రండి షాప్కి వస్తే చాలా చూపిస్తామండి ఐటమ్స్. మనది పైన హోల్సేల్ బండిల్స్ ఇస్తాం, కింద కానీ లూజ్ ఇస్తాం కింద షాప్లో.
ఇలాంటి మోడల్లో కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది నీకు డిఫరెంట్గా ఉంది కదా, చూస్తేనే జన మన వాళ్ళకి కనెక్ట్ అయ్యిద్ది. మనం చూపించడం కన్నా ప్రతి డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తే.
ఇదిగండి ఇదిగండి
దుపట్టా చూడండి డిజిటల్ వచ్చింది అనమాట.
మన దగ్గర కస్టమర్లందరికీ నమస్కారం అండి.
ఇది కాంట్రాస్ట్ వస్తుందా?
ఇదిగండి చాలా మంది కస్టమర్లు మనుషులకి అడుగుతున్నారు. ఇప్పుడు శోభా గారు రాగానే ఫస్ట్ ఏంటి నా పండగకి నాకు అడిగాను, ఇది ఇచ్చామండి. ఈ మనుషులకి అడిగారు, కుట్టించుకుంటారు ఎక్కువ డ్రెస్ మెటీరియల్.
మనం చాలా సార్లు డ్రెస్ మెటీరియల్స్ వీరి దగ్గర తీసుకొని మనం కుట్టించుకోవడం జరిగింది, మనం చెప్పడం కూడా జరిగింది అనమాట. రంగన్న పంజాబీ డ్రెస్లో తీసుకొని కుట్టించుకున్నామని చెప్పేసి. రియల్లీ చాలా బాగుంటాయండి మెటీరియల్స్ అయితే మాత్రం. ఏంటంటే మనము ఇవే రెడీమేడ్స్ తీసుకున్నప్పుడు వచ్చే లైఫ్ కన్నా కూడా మెటీరియల్స్గా యూజ్ చేసి చాలా బాగుంటుంది.
బాటం బాగుంటుంది కుట్టించుకుంటే, చాలా బాగుంటుంది. ఎక్కువ మనకి రెడీమేడ్ ఏంటంటే ప్యాంటు సరే చాలదండి. ఇది కరెక్ట్గా స్టిచ్చింగ్ బాగుంటుంది, చున్నీ బాగుంటుందండి.
చున్నీ బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కొత్త ఐటమ్ అండి. ఇదిగోండి, ఇప్పుడు డిజిటల్ దుప్పటాలు వస్తున్నాయి.
మన షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది అండి. Guntur Vasavi wholesale cloth market, Ranganna Punjabi dress materials షాప్లో అయితే మనమున్నాం. హోల్సేల్ షాపు అండ్ హోల్సేల్ ఉంటుంది. కింద కౌంటర్లో రిటైల్ ఉంటుంది. అండ్ పైన చెప్పే రేట్లు కింద చెప్పే రేట్లు కొంచెం వేరియేషన్ ఉంటుంది. అండ్ ఇదండి ఫ్యాన్సీ ఐటమ్, టస్సర్ ఐటమ్,
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, అది తసర్ ఐటమ్ అండి. తసర్ బుట్ట వచ్చి ఎన్ని చిలకలు పక్షులు రకరకాల టేస్ట్ వచ్చింది. ఇప్పుడు అందరు పిల్లలకి ఏంటంటే కొత్త వాళ్ళకి పండగ వెరైటీ కావాలండి.
వెరైటీస్ డిజైన్ వచ్చింది.
నెక్ దగ్గర డిజైన్ వస్తాయండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి
కలంకారీ మధ్యలో మనకి వచ్చేసరికి ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చింది. కింద కూడా కలంకారీ బోర్డర్ అయితే వచ్చిందంట మనకు వచ్చేసరికి చాలా బాగుంది. ఇది మనకి లైనింగ్ వచ్చిందండి, ఇది వితౌట్ లైనింగ్.
రాదండి మేడం. ఇదిగోండి ఇది చున్నీ చూడండి మేడం, ఆ బాటం అండి.
ఇది బాటమ్, ఇది బాటమ్ అనమాట.
చున్నీ చూడండి ఎంత పెద్ద చున్నీ అండి.
దుపట్టా.
ఒక చున్నీ కొనాలంటే మీకు తొమ్మిది వందల రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ మన షాప్ నెంబర్ మూడు వందల యాభైలో చున్నీలు అమ్ముతారు పద్మావతి అని. ఇదిగోండి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి చూడండి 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 లెక్క ఇదిగోండి ఇదిగోండి ఎంత చూడండి ఇదిగోండి
ఓకే, అవునవును. పెద్ద దుపట్టా. బా
చాలా బాగున్నాయి. ఇవన్నీ థౌజండ్ రూపీస్ పన్నెండు వందల రూపాయలు ఉంటాయి రకాలు. షాప్కి వస్తే చాలా రకాలు చూపిస్తాండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఇప్పుడు సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్స్ మీకు ఇలా వస్తాయండి.
సింగిల్ కలర్ స్పెషలా? ఇలా సింగిల్ కలర్ స్పెషల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి ఇప్పుడు ఈ కలర్ అనుకోండి టెన్ డిజైన్స్ ఉంటాయండి ఈ కలర్లో. ఇగో ఈ కలర్ టెన్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి అన్ని సింగిల్ కలర్ వస్తాయండి.
టెన్ డిజైన్స్ ఉంటాయి. ఓకే ఓకే,
ఇదిగోండి
బాగున్నాయి డిజైన్స్ అండ్ కలర్స్ చాలా బాగున్నాయి. డిఫరెంట్ అంటే ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్ అనమాట కంప్లీట్గా.
ఇప్పుడు ఏంటంటే మనకి చాలా మంది ఏం నచ్చింది అనుకోండి, పండక్కి హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి అక్కడ ఉంటారండి. అందరు ఫోన్ చేసి చెప్తారు ఈ పండగకి వస్తున్నాడు పక్కన పెట్టండి డిజైన్స్ అని. అవకాశం వాళ్ళు ఫోన్ చేసి చెప్తే మేము పక్కన పెట్టేస్తాం. ఇదిగోండి సేల్ చేసుకోవడానికి చాలా బెనిఫిట్ ఉందండి.
చాలా బెనిఫిట్ ఉంది, చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇదిగోండి సింగిల్ కలర్ మొత్తం వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్యాండ్ వర్క్ వస్తుంది.
దుప్పటా చూడండి మెత్త దూదిలా ఉంటుంది, ఫ్యాన్సీ దుప్పటా అండి.
బా భలే ఉంది ఫ్యాన్సీ దుపట్టా.
తర్వాత ఇంకోటి వచ్చింది నెక్స్ట్. ఇదిగోండి అన్ని రాజస్థాన్ డిజైన్స్ అండి.
ఇది సింగిల్ కలరు. ఇవన్నీ కూడా మనకి సింగిలే అనమాట. ఇది మనకి అంతా కూడా లోపల ఇవే మెటీరియల్స్ ఉంటాయి. నాలుగు ఉంటాయి, నాలుగు అవే ఉంటాయి అనమాట.
ఇదిగోండి ఒకటే కలర్ ఇదిగోండి సింగిల్గా వస్తుంది మనకి ప్యాకింగ్ వస్తుంది.
ఒకటే కలరు. ఇలా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ కుట్టించుకోవాలంటే చక్కగా మీకు టాపులు దొరకనప్పుడు ఏంటంటే ఇలా ఒక సెట్ తీసేసుకున్నారనుకోండి చక్కగా కుట్టించుకోవచ్చు. వాళ్ళు కుట్టిస్తున్నారు అసలు.
ఇప్పుడు చాలా మంది కుట్టిస్తున్నారు. ఇప్పుడు అన్ని ఫంక్షన్లు అనుకోండి ఒకటే కలర్, ఎల్లో కలర్ అని గ్రీన్ అని ఇప్పుడు రకరకాలు చేసి కుట్టిస్తున్నారు.
అబ్బో అందరూ ఒకటే కలరు. అవును, అలా ఒకటే కలర్ కావాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి.
ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి డ్రెస్ మెట్లు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. రాజస్థాన్ డిజైన్స్ అన్ని, షిబూరి రాజస్థాన్ మొత్తం అండి.
రాజస్థానీ డిజైన్స్,
దాండియా డిజైన్స్ అండి, దాండియా చాలా రకాలు ఉన్నాయండి.
దాండియా డిజైన్స్,
ఇదిగోండి అన్ని మెటీరియల్ అండి,
బాటము ఇదిగోండి టాపు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ అండ్ దుపట్టా అనమాట ఇది. సో వీటిలో కలర్స్ చూపిస్తున్నారు చూడండి, మనకి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో.
సింగిల్ కలర్ ఇదిగోండి. ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదండి.
అవునవును, దీని మీద కవ్ వచ్చింది, దీని మీద అన్ని.
టెన్ డిజైన్స్ ఉన్నాయండి, టెన్ కలర్స్ ఉంటాయండి. కౌ డిజైన్ ఉంది, ఇదిగో దాండియా డిజైన్ ఉంది.
అవును, ఇది హయాతి ఉంది, హయాతి ఉంది, అలా మనకి వచ్చరికి పీకాక్ ఉంది చూడండి.
ఇదిగోండి
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టైల్ డిజైన్స్ అనమాట. బాటమ్ దుపట్టా కూడా చాలా బాగుంటాయి. దుపట్టా బాటమ్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కొత్త కొత్త డ్రెస్ మెటీరియల్స్ కావాలి అండి, కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్ కావాలి అంటే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్కి అయితే వచ్చేసేయండి.
ఓకే.
చాలా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట.
ఇప్పుడు వంద వంద రకాల డిజైన్స్ ఉన్నాయండి. రంగన్న షాప్ అంటే రెండు డెబ్బై స్టార్టింగ్ నుంచి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్. చున్నీలు బాగుంటాయి, క్వాలిటీలు బాగుంటాయి, వంద రకాల ఐటమ్స్ ఉన్నాయి. షాప్ మొత్తం వంద రకాలు ఉన్నాయండి.
షాప్ మొత్తం వంద రకాల పైనే మీకు మెటీరియల్స్ ఉంటాయి.
అది సేల్ చేసుకోవడానికి చాలా బెనిఫిట్, సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది.
చాలా బెనిఫిట్, ఎందుకంటే మీకు చాలా రీజనబుల్గా అయితే ఇస్తారనమాట. ఇప్పుడు మనం రేట్లు చెప్పడం కన్నా కూడా మనం డిజైన్స్ చూపిస్తే ఏంటంటే ఇన్ని రకాల మెటీరియల్స్ ఒకటే చోట దొరుకుతాయని మీకు అర్థం అవటం కోసం మనం వీడియో అయితే షూట్ చేస్తున్నామండి. సో ఎవరైనా కూడా మీరు వచ్చారంటే చక్కగా రేట్లు చూడండి. వీడియో కాల్ ఎవరైనా ఆన్లైన్లో రాలేని వాళ్ళు ఉంటారు, మాకెలా అంటే చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ చేసి మీకు ఆన్లైన్లో రేట్లు అయితే చెప్తారు.
ఐదు వేలు పదివేలు కొనుక్కున్న వాళ్ళకి సేల్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు త్రీ పీస్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో త్రీ పీస్ చాలా మంది లైక్ చేస్తారండి. దీనిలో కాంబో ప్యాకింగ్ వస్తుంది. ఎల్లో కలర్ ఉంది అనుకోండి, M L X L double X వస్తుంది.
సో అంటే ఏదైతే డిజైన్ చూపిస్తామో దానిలో మీడియం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు సేమ్ డిజైన్ సేమ్ కలర్లో ఉంటుంది.
లాంగ్ సైజ్ వస్తాయి ఉంటాయండి.
ఓకే, ఫార్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో ఫార్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి, ఫార్టీ ఫైవ్ మోడల్స్ ఉన్నాయండి. షాప్కి వచ్చండి చాలా కనబడతాయండి. అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది. మీకు చాలా రీజనబుల్ ఇస్తాను సేల్ చేసుకున్న వాళ్ళకి. అది ఇప్పుడు ఇవన్నీ వచ్చాయనుకోండి, ఇన్ని ఏడు వందల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉన్నాయండి. సెవెన్ ఫిఫ్టీ స్టార్టింగ్ వర్క్లు వస్తాయి thousand rupees.
Seven fifty two
మీరు వచ్చిన వాళ్ళకి బండి తీసుకుని మీకు రేట్ స్పెషల్ రేట్ ఇస్తామండి. బండి తీసుకుని ఇప్పుడు త్రీ పీస్ అండి.
అండి.
త్రీ పీస్లో కాంబో ప్యాకింగ్ అయినా వస్తుంది, సింగిల్ కలర్ వస్తుందండి. దీంట్లో త్రీ పీస్లో three X L, four X L, five X L అండి. ఈ మేడం ఇదిగోండి ఇలా సెట్ వస్తుంది. అంటే ఎక్కువ ఓపెన్ చేయలేదు, తీపే టైం లేదు సీజన్ టైంలో. ఇదిగోండి త్రీ ఎక్స్ఎల్, ఇది ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి.
సైజ్ ఏంటండి ఎంత ఉంది? Five X L, perfect size.
rate కూడా చాలా బాగుంది. ఇది ఆరు వందల రూపాయలు అండి, సెట్ సెట్ వస్తుంది. మీకు ఓల్డ్ తీసుకుని చాలా బెనిఫిట్ ఇస్తాం. ఇప్పుడు స్పెషల్ రేట్ ఉంటుంది. దుప్పటా షిఫాన్ దుప్పటా వస్తుంది. బాటం కూడా చాలా బాగుంటుందండి.
Chiffon dupatta.
ఇది three X L అండి, three four five X L వస్తుంది.
Three three X L, four X L, five X L, six X L.
ఇలా మేడం ఇలా బండిలు వస్తుంది.
భలే ఉంది సైజు బా.
ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తుంది.
ఓకే, వీటిలో మనకి డిజైన్స్ అనమాట, కలర్స్.
ఇదిగోండి ఇలా ఇదిగోండి వస్తాయండి మేడం.
మళ్ళీ ఇప్పుడు దీనిలో కూడా అలానే సైజెస్ ఉంటాయి, దీనిలో కూడా ఇలానే సైజెస్ ఉంటాయి అనమాట.
ఇదిగోండి ఇప్పుడు ఉందనుకోండి ఇలా కట్ వస్తుంది. ఇదిగోండి three three X L, four X L, five X L madam. Three X L, four X L, five X L madam.
Ranganna Punjabi dress materials shop, Guntur Vasavi wholesale cloth market, shop numbers పదిహేడు పద్దెనిమిది అండి. తప్పకుండా మనకి మెటీరియల్స్ కావాలి అన్న, three piece and two piece కావాలి అన్న మీరైతే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట.
Quality ఈ త్రీ పీస్ అండి.
ఇదేంటండి? ఇది త్రీ పీస్ సెట్.
అని దీనిలో ట్వంటీ డిజైన్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయండి.
ట్వంటీ డిజైన్స్ వరకు ఉన్నాయి.
వస్తే బెనిఫిట్. షాప్కి వచ్చి అనుకోండి అమ్ముకునే వాళ్ళకి ఇది ఇప్పుడు ఉందనుకో ఆరు వందల రూపాయలండి. షాప్కి వస్తే సేల్ చేసుకున్న ఒక రేట్ ఇస్తాం, బెనిఫిట్ ఇస్తాం. అంటే బండి తీసుకున్న స్పెషల్ రేట్ ఉంటుందండి.
అవునవును, కింద మనకి రిటైల్ కౌంటర్ ఉంటుంది అనమాట.
పైన బండి తీసుకుంటే కింద లూజ్ ఉంటుంది మా షాప్లో
కానీ రేట్లు చిన్నపాటి వేరియేషన్ ఉంటుంది.
మేడం.
పైన అంతా కూడా హోల్సేల్ బండిల్ వైజ్ తీసుకునే రేట్ ఉంటుంది.
ఇదిగోండి ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్కులు అండి. అవి వాషబుల్ అండి.
ఎంబ్రాయిడింగ్ వర్కులు ఇవి వాషబుల్ డైలీ పార్టీ వేరు.
ఈ పార్టీ వేర్ అండి, ఈ పండగకి ఈ పండగకి అండి. ఇదిగోండి
ఇవన్నీ కూడా పండగ collection, three piece sets readymade. ఇవి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయినా సైజెస్?
ఇది X L double X L three X L అండి.
ఆహా, X L, double X L, three X L sizes.
అవునండి. M L కూడా ఉన్నాయండి.
M L కూడా ఉన్నాయి.
ఇవన్నీ సింగిల్ కలర్. ఇదిగోండి ఇలా మేడం ఇదిగోండి ఇప్పుడు ఇది అనుకోండి, ఇది కలెక్షన్ వచ్చి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
భలే ఉన్నాయి, భలే భలే బాగున్నాయి.
సెవెన్ ఏడు వందల కానీ ఏడు యాభై లోపు ఉన్నాయండి డిజైన్స్. డిజైన్ పెట్టినట్టు ఉందండి. ఇవ్వండి, టాప్ ఇలా వస్తుంది. ఈ క్లాత్ కూడా వాటికే క్లాత్ అండి.
వాటికన్ మెటీరియల్.
రెండు వందలు వాష్ చేసినా ఏం కాదు, అంత గ్యారంటీ ఇస్తాం. ఇవ్వండి, మీరు బాటం కొనాలంటే ఈ బాటం వచ్చి నాలుగు వందల రూపాయలు అమ్ముతారు. జగ్గిన్స్ అని నాలుగు వందల రూపాయలు అమ్ముతారు ఈ బాటం. ఇదిగోండి, నెక్స్ట్ దుప్పటా, ఫ్యాన్సీ దుప్పటా మేడం, పట్ట దుప్పటా,
దుపట్టా ఫ్యాన్సీ పట్టు దుపట్టా అయితే వచ్చింది చూడండి ఎంత బాగుందో.
ఫ్యాన్సీ దుప్పటా అండి. మాది హోల్సేల్గా మీకు ఈ రేట్లు వస్తాయండి, రిటైల్లో రావు ఈ రేట్లు.
రావు రావు విత్ క్వాలిటీ చాలా హెవీ ఉంది అసలు క్వాలిటీ.
ఇదిగోండి హోల్సేల్, ఇదిగోండి ఓకే. ఇప్పుడు ఇదిగోండి మేడం, ఇదిగోండి చూడండి,
సో వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట, number of designs number of designs అనమాట. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ కానీ, ఇవన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ designs and colours అనమాట. Super సూపర్.
ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ కాంచి ఎయిట్ నైన్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. డిజైన్ బట్టి రేట్ అండి అది అది ఇది ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కార్డ్ సెట్ అండి, టూ పీస్ అండి.
Seven fifty two డిజైన్ బట్టి మళ్ళీ మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఓకే ఓకే. Two piece sets readymade.
ఆ కార్డ్ సెట్ అండి. ఇప్పుడు ఏంటంటే కార్డ్ సెట్ అనుకోండి, బయటికి వెళ్ళిపోవచ్చు, కాలేజీకి వెళ్ళొచ్చు, బజార్ వెళ్ళొచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, తర్వాత మనకి కొద్దిగా సాయంకాలం వాకింగ్కి వెళ్ళిపోవచ్చు, ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు.
మూవీస్కి పార్టీస్కి ఎక్కడికైనా ఈవినింగ్ అలా బయటికి వెళ్ళడం అలా
ఒకప్పుడు నైట్ డ్రెస్ వేసుకున్నాను అనుకోండి, ఇంట్లోంచి పెట్టడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ కార్డ్ సెట్ వచ్చిన చాలా మంది ఇష్టపడుతున్నారండి.
ఇష్టపడుతున్నారు, ఎందుకంటే అటు మనకి టూ ఇన్ వన్గా యూజ్ అవుతుందని చెప్పేసి.
ఓకే, అది వెళ్ళిపోవచ్చు, ఫ్రీగా ఉంటుందండి, చిరాకు ఉండదు.
చిరాకు ఉండదు.
ఇట్లా ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అండి.
ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్ వరకే, డబల్ ఎక్సెల్ లేదా?
అది ఇది ఓకే అండి, డబుల్ ఎక్స్ వరకు ఉందండి సైజు.
డబల్ ఎక్సెల్ కూడా ఉంది. M L X L two X L.
అంటే ఎక్కువ చీపడానికి ఓపెన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, సీజన్ టైం కదా అది. రండి షాప్కి వస్తే చాలా రకాలు చూపిస్తామండి. అన్ని కలర్స్ అండి.
ఈ టూ పీసెస్ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత పడచ్చండి రేటు?
టూ పీస్ వచ్చేమో మీకు కొంచెం తక్కువ పడుతుంది, ఆరు వందల రూపాయలు పడతాయండి. ఆరు వందలు ఆరు యాభై అండి, రకాన్ని బట్టి డిజైన్ బట్టి రేటు.
రకాన్ని బట్టి.
స్టార్టింగ్ నాలుగు యాభై నుంచి ఉన్నాయండి, అది చాలా ఉన్నాయండి. మొత్తం ఇదిగోండి, ఇంకో పార్టీ వేర్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఏం లేదు, ఈ సీజన్కి కస్టమర్లు రిక్వెస్ట్ ఓపెన్ చేయడానికి టైం చాలట్లేదు డిజైన్లు.
అదే అదే అదే.
ఇదిగోండి ఫ్యాన్సీ రెడీమేడ్ అండి. ఇదిగోండి త్రీ పీస్ రెడీమేడ్ అండి.
బా మామూలుగా లేదు,
చూడండి ఎంత బాగుందో అసలు క్వాలిటీ చూడండి. ఇది ఎక్స్పోర్ట్ పాలు పోసి అంటే వెళ్ళిపోతూ ఉంటాయండి,
పాలు పోస్తే వెళ్ళిపోతా ఉంటాయా?
అంతా బాగుంటుందండి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి ఇది, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
పార్టీ రేటు
విత్ లైనింగ్తో అసలు మామూలుగా లేదు అసలు. పండగంతా వేసుకున్న వాళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట. సూపర్ నైస్ బాటమ్ విత్ మనకి డిజిటల్ పట్టు దుపట్టా, డిజిటల్ పట్టు బెనారసి బార్డర్ దుపట్టా.
బాగుంటుంది. దుప్పటాలు వచ్చి డిజిటల్ దుప్పటాలు మేడం. దీనిలో మేడం ఇగో మొత్తం స్టాక్ అండి.
వీటిలో కొన్ని కలర్స్ అనేది మీకు చూపిద్దాం. వీటిలో సైజెస్ ఏమేమి ఉన్నాయి?
ఇది M L X L double X అండి.
M L X L double X L sizes.
ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది. మీరు ఎప్పుడో పదిహేను రోజులు చేస్తే ఉండదు, స్టాక్ ఉండదు.
ఉండదు ఉండదు.
త్రీ డేస్ ఫోర్ డేస్
ఇది సీజన్ టైమింగ్ కాబట్టి ఫట్ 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 అయిపోతూ ఉంటాయి అన్నమాట.
అది ఏదైనా కానీ వీడియో చేస్తే నాలుగైదు రోజులు అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మీరు ఫోన్ చేసి మీరు రాలేము లేవన్నా ఫీల్ అవ్వద్దు.
అంతే అయిపోతాయి.
అది ఏమైనా అర్జెంట్ కావాలన్నా ఫోన్ చేయండి, అది చూసుకోండి.
ఓకే, లావెండర్ బ్లూ, బాబా చాలా బాగున్నాయి.
ఇవ్వండి,
డిఫరెంట్ కూల్ కలర్ చార్ట్స్ అనమాట.
చాలా ఉన్నాయి నీకు చూపించాలి, చాలా వీడియో టైం చాలు.
కటన్ వేసి తీసేసే లక్ష్మి.
ఇక బండిల్స్ మొత్తం చూపించమ్మా. ఇదిగో
ఇట్లా అనమాట. వేయని కట్టలు వేయని డిజైన్స్. ఇవన్నీ సుమారు ఎంత పడచ్చండి ప్రైజెస్?
ఇవన్నీ కొద్దిగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల లోపు అండి.
పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు ఉంటాయి.
డిజైన్ బట్టి రేటు, నెక్కులు బట్టి రేటు అండి. అది అది
నెక్ దగ్గర మనకి మగ్గం వర్క్ ఎంత హెవీగా వస్తే దాన్ని బట్టి మనకి ప్రైస్ అనమాట.
అది రేటు పడుతుంది.
బా చాలా బాగున్నాయి.
బాగుంటాయి డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకత అండి. ఈ డిజైన్ అందరూ చెప్పారండి మార్కెట్లో. లెంత్ ఎక్కువ, కటింగ్స్ ఎక్కువ ఇవ్వండి, వాళ్ళ వర్క్ వస్తాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తాయండి, చాలా బాగుంటాయి.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ ఇది బ్లాక్ ఇచ్చాండి. ఈ సంవత్సరం చాలా క్లిక్ అయిందండి కలెక్షన్, బాగుందండి.
చాలా క్లిక్ అయింది.
ఇదిగోండి, ఇలా వస్తుంది ఇదిగోండి.
ఓకే, బాటమ్ దుపట్టా భలే ఉంది.
అసలు వర్క్ చూడండి చాలా బాగుంది. ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది. దుప్పటి కొద్దిగా ఈ థౌజండ్ రూపీస్ ఎబో అండి, కానీ ఎబో అండి.
థౌజండ్ రూపీస్ ఏవో.
ఏంటి మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఇవన్నీ కూడా స్పెషల్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ మీకు ప్రత్యేకంగా కావాలి అంటే మాత్రం మీరైతే ఖచ్చితంగా రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్కి అయితే వచ్చేసేయండి. ఇలా చూస్తూ ఉండే కొద్దీ మీకు వచ్చేసరికి చాలా రకాల టాప్స్, డ్రెస్ మెటీరియల్స్, లెగ్గిన్లు, చున్నీలు, త్రీ పీస్ సెట్స్ చూడండి మనకి రెడీమేడ్లో ఎన్ని రకాల ఎన్ని రకాల కలర్స్, ఎన్ని రకాల కలర్స్.
త్రీ పీస్, మొత్తం త్రీ పీస్, త్రీ పీస్ అండి.
ఇక్కడ చూస్తే ఆఫ్ వైట్ ఉంది, క్రిస్టమస్ స్పెషల్, పిస్తా గ్రీన్, లావెండర్ కలర్ అండ్ వంకాయ colour, brick colour, pink colour and మనకి వచ్చరికి డార్క్ పింక్ షేడ్. ఇది చూడండి మనకి బీట్రూట్ కలరు, అలానే మనకి వచ్చరికి నిండు బ్రింజాలు. అసలు ఈ కలర్ చూడండి ఆరెంజ్ కలర్, అలానే మనకి ఎల్లో. ఇలా కలర్ చార్ట్ అయితే చాలా ఉందండి. ఉల్లిపొట్టులో కూడా ఒక్క సెట్టే కాదండి, ఒక్కటే డిజైన్ మనకి ఇలా నెంబర్ ఆఫ్ సెట్లు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ డైలీ వేరు మనకి టూ పీస్ సెట్స్ కావచ్చు. అలానే మనకి వచ్చరికి చున్నీలు చూడండి, ఆల్ కలర్స్. చున్నీలు ఎంత పడతాయి ఎంత పడతాయండి?
ఈ మీడియం రేట్ అండి సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ వరకు ఉన్నాయండి.
And georgette two and half cutting పక్క two and all colours, grey, yellow and కనకాంబరము and blue colour and black and navy blue, అన్ని స్పెషల్స్ అనమాట.
పక్కా పక్కా అండి. georgette
బాటిల్ గ్రీను. ఈ చున్నీలు
ఈ తక్కువ రేట్ అండి, వంద మూడు చునండి.
వందకు మూడు చున్నీలు. ఇవి ఓన్లీ రెగ్యులర్ టాప్స్, నైటీల కలెక్షన్, బ్రాండెడ్ నైటీలు.
త్రీ పీస్ అండి. ఇది నైటీస్ అండి, నైటీస్ అండి, బ్రాండెడ్ అండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఒకటి ఓపెన్ చేద్దామా?
చూడండి
బ్రాండెడ్ మనకి వచ్చేసరికి నైటీల కలెక్షన్ అనమాట. సో ఈ బేల్స్ లో ఏమున్నాయి లక్ష్మి?
డ్రెస్ మెటీరియల్ అండి, మొత్తం మొత్తం డ్రెస్ మెటీరియల్.
మెటీరియల్స్
ఇదిగోండి ఈ ఇదమ్మా
మెటీరియల్స్ మొత్తం మెటీరియల్స్. ఒకటి నైటీ ఓపెన్ చేయవా? సో మనకి మెటీరియల్స్ అనమాట, ఇవన్నీ కూడా మెటీరియల్స్.
ఇదిగోండి బాటిక్ డిజైన్స్ అండి. ఇదిగోండి ఇవి నలభై డిజైన్స్ ఉన్నాయండి.
బాతిక డిజైన్స్ నలభై డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా అప్డేటెడ్స్ అనమాట. ఇవన్నీ కూడా రేపటి రోజుకి మీకు వీడియోలో మేము పెట్టాల్సిన కలెక్షన్ అనమాట. So full stock, full bales అయితే ఉన్నాయండి. లక్ష్మి బ్యాగ్ ఐటమ్ ఎక్కడ?
అదిగోండి అక్కడ
నైట్ ఇక్కడ వేరు.
బ్యాగ్ బ్యాగ్ తీసుకున్నాను. నైటీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ నైటీ అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై.
ఆహా, చాలా బాగుంది. అబ్బో సూపర్, అసలు కొనుక్కుందాం అనిపిస్తుంది.
అసలు గుడ్డ పట్టుకోండి, చాలా వన్లాగా ఉంటుందండి. అది క్వాలిటీ బాగుంటుందండి.
మామూలుగా లేదుగా కథ, చాలా బాగుంది. బ్యాగ్ ఐటమ్ దగ్గరికి వెళ్దాం దా.
Bag item three piece bag,
ఇవన్నీ కూడా party wear, party wear, party wear, party wear. ఎక్కడ చూసినా మీకు పార్టీ వేరు. ఇవి లక్ష్మి, ఇవేంటి daily wear?
three X L four X L tops అండి.
త్రీ ఎక్స్ఎల్ అంబ్రిల్లానా?
అంబ్రెల్లా అండి,
టాప్స్ అండి.
సైడ్ కట్సా?
టాప్స్ టాప్స్ అంబ్రెల్లా అండి, three XL four XL.
Umbrella tops. ఈ చున్నీలు మెటీరియల్కి వచ్చిన చున్నీలు.
ఈ మామూలుగా మెటీరియల్స్ వచ్చింది చున్నీలండి. ఇదిగోండి ఇన్ని three X L four X L five X L అండి. టాప్స్ ఫుల్ స్టాక్ ఉందండి.
ప్లస్ సైజెస్ కూడా ఫుల్ స్టాక్ ఉంది. ప్లస్ సైజెస్ కూడా మనకి అంబ్రిల్లా టాప్స్ ఫుల్ స్టాక్ అయితే ఎల్లో స్పెషల్స్ దొరుకుతాయి మీకు, కలంకారీ డిజైన్స్ దొరుకుతాయి.
అది మరి
ఇవేంటి లక్ష్మి?
అవన్నీ three four five X L three piece sets madam.
Three X L, four X L, five X L three piece sets.
Three piece sets
ఇవేమో three X L, four X L, five X L regular umbrella tops అనమాట.
tops.
ఓకే ఓకే వైట్ మీకు స్పెషల్ చున్నీలు ఉంటాయి, అలానే బ్లాక్ కలర్ ఉంటాయి. ఇవేనా ఇందాక మనకి అక్కడ స్పెషల్ వర్కులు చెప్పింది?
వర్క్ అండి అయ్యండి.
ఓకే ఓకే, సూపర్ సూపర్.
ఒక కస్టమర్ తీసుకున్నాను, విజయవాడ కస్టమర్ తీసుకున్నాను ఇన్ని మొత్తం సేల్ అయిపోయినండి. ఈరోజు ప్యాకింగ్ చేస్తున్నాం.
ఆహా, సేల్ అయిపోయింది. ఓకే.
విజయవాడ కస్టమర్.
ఈ జర్కన్ స్టోన్వి ఇవి ఎంత పడతాయండి అసలు మామూలుగా?
అది మెటీరియల్ ఇవన్నీ పదకొండు వందల రూపాయలండి.
ఒక్కటి ఓపెన్ చేద్దామండి. సో జర్కన్ స్టోన్ కూడా చాలా హెవీ అయితే ఉన్నాయి అన్నమాట.
చూడండి అసలు ఇది కేజీన్నర ఉంటుందండి.
చూడండి అసలు భలే ఉంది.
వెయిట్ చూడండి. ఇది కొద్దిగా పండక్కి బాగా పోతుందండి.
పండగ రోజుకి అంతే, పండగ రోజు మీరు వేసుకోవాలి అంటే అలాంటి మెటీరియల్స్ కూడా మీకు రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్లో హెవీ ఉంటాయి.
అంటే
చూడండి ఇంక అసలు మామూలుగా లేదు అసలు.
దుప్పటి వరకు
సూపర్ సూపర్ అంటే సూపరో సూపరు. చాలా బాగున్నాయి, చాలా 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 ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఏ అద్దరిపోయింది పండగంతా మీ దగ్గరే అనమాట. లెగ్గిన్లు కూడా ఉంటాయండి, ఫుల్ స్టాక్ ఉంటుంది లెగ్గిన్లు కూడా. అండ్ ఇప్పుడు బ్యాగ్ ఐటమ్ దగ్గరికి వద్దాము. ఇవి ఎలా లక్ష్మి, ఏంటి రెడీమేడా?
ఇవి రెడీమేడ్ అండి, త్రీ పీస్ అండి. ఇవి రెడీమేడ్ బ్యాగ్ లో అండి. ఇవి స్టోన్ వర్క్ అండి madam.
Sizes
M L X L double X అండి.
medium, large, X L, two X L with lining ఉంటాయి కదా.
okay అవునండి, ఓకే అండి.
విత్ కొన్ని విత్ లైనింగ్ ఉంటాయి, కొన్ని వితౌట్ లైనింగ్ ఉంటాయి.
కొన్ని లైనింగ్స్ కొన్ని రావండి.
ఎం టూ డబల్ ఎక్స్ఎల్
ఇవి ఓకే. బ్యాక్ సైడ్ లో four double nine, five double nine, six double nine అలా రిటైల్ కి ఆ రేట్లో ఉన్నాయండి.
రీటైల్కి రీటైల్కి
స్టార్టింగ్ ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీస్ వస్తుంది, టాప్ బాటమ్ సెట్ వస్తుంది. Five double nine, six double nine ఉన్నాయండి. ఇలా సేల్ చేసిన వాళ్ళకి బ్యాగ్ తీసుకోవాలండి.
బ్యాగ్ తీసుకోవాలి ఇలా అనమాట.
ఇదిగోండి, ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
అండ్ మనకి ఏంటంటే పైనంతా కూడా హోల్సేల్ కౌంటర్ అండ్ కిందంతా కూడా మనకి వచ్చరికి రిటైల్ కౌంటర్ ఉంటుందండి.
ఇదిగోండి,
చిన్నపాటి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ప్రైస్ వేరియేషన్ లో మనకి కిందంతా కూడా రిటైల్ ఇస్తాం, రిటైల్ ఇవ్వమని అయితే చెప్పట్లేదు.
ఇదిగోండి, ఇదిగోండి,
Guntur Vasavi wholesale cloth market లో పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్ అనమాట. అండ్ పేరులోనే ఉంది. అండ్ హోల్సేల్ గా మీకు ఎక్కడైనా డ్రెస్ మెటీరియల్స్ కావాలి అంటే ఎక్కడెక్కడో తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దండి, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోవద్దండి. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ కి అయితే వచ్చేసింది టాప్, బాటమ్, దుపట్టా.
ఇది అండి. ఇది రోమన్ సిల్క్ అండి. రోమన్ సిల్క్ ఎయిటీన్ కేజీ అండి. ఇది చాలా బాగుంటుంది.
Eighteen K G.
చాలా మంది కేజీలు అంటే ఎవరికి తెలియదు. ఎయిటీ పర్సెంట్ కస్టమర్లకి వ్యాపారం చేసే మార్కెట్ వాళ్ళకి కూడా తెలియదు, ఈ కౌంటింగ్ తెలియదు. మేమంటే ఇరవై ఐదు సంవత్సరాల వ్యాపారంలో చేస్తున్నాం, దీంట్లో మునిగి ఉన్నాం. సముద్రంలో మునిగి ఉన్నట్టుగా ఈ క్లాత్ గురించి తెలుసుకున్నామండి.
సో మునగడము వచ్చు అండ్ బయటికి రావడము రెండు రూట్లు మనకు తెలుసు అనమాట.
ఇది వరకు ఇదండి ఇదండి దుప్పట వచ్చి దుప్పట బెనారస్ దుప్పట అండి.
సో బాటమ్ దుపట్టా కూడా చూపిద్దాం మనము.
దుప్పట బెనారస్ దుప్పట చాలా బాగుందండి. పార్టీ వేరు. ఇది థౌజండ్ రూపీస్ అండి.
Thousand rupees
అది ఓకే అండి. బ్యాగ్ తీసుకుంటే కొంచెం స్పెషల్ ఆఫర్ ఇస్తామండి.
స్పెషల్ ఆఫర్. ఇప్పుడు ఏంటంటే రిటైల్గా చెప్తున్నారు అండ్ బ్యాగుల రేట్లు బయటికి రివీల్ చేయరండి.
ఇదిగోండి,
ఎందుకంటే హోల్సేలర్స్కి రిటైల్ అసలు రేటు చెప్పకపోవటం అనేది వాళ్ళకు ఉపయోగం, కస్టమర్లకు ఉపయోగం అనమాట. అందుకనే మనమైతే హోల్డ్ పెట్టేశాము. And really really nice collection అయితే ఉంటుంది. మీకైతే తప్పకుండా ఫైనల్ వర్డ్ ఏంటంటే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్ అయితే విజిట్ చేయండి. ఆల్ కలెక్షన్ మీకు దొరుకుతుంది, ఒక్కటే చోట దొరుకుతుంది అనమాట. మెటీరియల్స్ కి పెట్టింది పేరు. అండ్ త్రీ
ఒక ఒక ఐటమ్ వచ్చేసిందండి. Three X L, four X L, five X L tops three fifty rupees. వెయ్యికి మూడు టాప్లు ఇస్తామండి.
వెయ్యి మూడు త్రీ ఎక్స్ఎల్ ప్లస్ సైజెస్ అది కూడా.
Plus three X L, four X L. ఇదిగోండి ఇదిగోండి మేడం, ఇదిగో బండిల్స్. ఇలా బండిల్ తీసుకోవాలండి. ఈ థౌజండ్ రూపీస్కి మూడు ఇస్తామండి.
ఓకే, థౌజండ్ రూపీస్కి మూడు, ప్యాకెట్కి ఐదు వస్తాయి.
ప్యాకెట్కి ఐదు వస్తాయండి. అది వస్తాయి. ప్యాకెట్ కానీ ఇస్తాను, చూసుకోండి.
ఓకే, రిటైల్కి కూడా అదే వెయ్యికి మూడు.
రిటైల్ కూడా అదే రేటు. వెయ్యికి మూడు మూడు టాపులు అండి. Three three four five X L
వామ్మో, ప్లస్ సైజెస్. ఏదో ఒక్కటి open చేయండి చూద్దాం అసలు ఎంత ఉంటుందో ఏంటో అనేది. బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం భలే ఉన్నాయి.
అన్ని బండిల్స్ ఉంటాయండి. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఎక్స్పోర్ట్ అంటే ఇలా ఒక కలర్ కలర్ వస్తాయండి.
నువ్వు కూడా ఒకటి ఓపెన్ సేమ్ కలర్ అవుతుందేమో, వేరేది ఓపెన్ చేయ colour. Three X L, four X L, five ఎక్స్ఎల్లో అనమాట. అండ్ మనకి వచ్చరికి అంబ్రిల్లా.
క్వాలిటీ బాగుంటుంది అంబ్రెల్లా అండి.
ఓకే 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 వెయ్యికి మూడు టాపులు.
వెయ్యికి మూడు టాప్లు అండి.
Okay,
Triple X L ఇది.
త్రిబుల్ ఎక్స్ఎల్ ఇదిగోండి.
Five X L.
Five X, three X L, four X L, five X bullet item అండి.
five X L
ఈ పంట ఇది బుల్లెట్ ఐటమ్ అండి.
బుల్లెట్ లాంటి ఐటమ్.
క్వాలిటీ కూడా బాగుంది.
వీటిలో M, L, X L, double X L కూడా ఉంది.
ఆహా, సేమ్ వీటిలో మనకి medium, large, X L, two X L కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
టూ ఎక్స్ఎల్ కూడా ఉంది.
అండ్ త్రీ అంటే అప్పుడు ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్
ఫైవ్.
ఓకే, MD five XL అండి.
చెప్పేయచ్చు మనము. Super super.
ఈ వెయ్యికి మూడు అండి.
వెయ్యికి మూడు
అది మన పైన బండిల్స్ ఉంటాయండి, కింద కానీ లూజ్ ఇస్తామండి.
లూజ్ ఇస్తాము. స్ట్రైట్ కట్లో అనమాట, అంబ్రిల్లా కాదు, స్ట్రైట్ కట్లో ఉన్నాయన్నమాట.